హాయ్ ఫ్రెండ్స్, పొద్దున నేను పొలం దగ్గరికి వచ్చాను. పాలు పిండుకోపోదామని ఆవుల దగ్గరికి వచ్చాను. ఇదిగో, ఇదిగో మా షెడ్డు, ఆవులు. సరదాగా ఇప్పుడే నిద్రలేసి వచ్చాను, ఎర్లీ మార్నింగ్. మీకు ఒక చిన్న పాట పాడి వినిపిద్దామని అనుకుంటున్నాను. జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏమెరుక వారుండే స్థలము సద్గురుడుండే మరుగు. జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏమెరుక వారుండే స్థలము సద్గురుడుండే మరుగు. నానాక రుచులన్నీ నాల్కకే ఎరుక, నానాక రుచులన్నీ నాల్కకే ఎరుక. ఇట్లా కుండాలంబడి తిరిగే తెడ్డుకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వారుండే స్థలము సద్గురుడుండే మరుగు. బాట సింగారంబు అశ్వానికెరుక, బాట సింగారంబు అశ్వానికెరుక. ఇట్లా గరిక తుట్టలు తినే గాడిదకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏ మెరుక వారుండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.